రాష్ట్రంలో వైసీపీ గెలిచే స్థానాల్లో టాప్ 10లో ఆత్మకూరు ఉంటుందని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలంలో మేమంతా సిద్ధం కార్యక్రమాన్ని ఎమ్మెల్యే నిర్వహించారు. ఈ సందర్భంగా మేకపాటి మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు మేకపాటి కుటుంబాన్ని ఎప్పుడూ ఆదరిస్తారని చెప్పారు. ఈసారి ఎన్నికల్లో కూడా మండల ప్రజలు మంచి మెజారిటీ ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ MP Mekapati Rajamohan Reddy, ZP chairman Anam Arunamma, మాజీ జెడ్పీ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేంద్రారెడ్డి, జెడ్పీటీసీ సభ్యులు రాపూరు వెంకట సుబ్బారెడ్డి, జిల్లా వైసీపీ నాయకులు ఊరిబిండి ప్రభాకర్ రెడ్డి, అనంతసాగరం ఎంపీపీ పెయ్యల సంపూర్ణమ్మ, మాజీ ప్రాజెక్టు చైర్మన్ రాపూరు సుందర్రామిరెడ్డి, వైసీపీ నాయకులు అక్కలరెడ్డి అంకిరెడ్డి, సడ్డా రవీంద్రారెడ్డి, సర్పంచ్ శోభ తదితరులు పాల్గొన్నారు.
ప్రాజెక్టు హై లెవెల్ కెనాల్స్ ఆయన శాంక్షన్ చేశారు, ఈయనేమో శాంక్షన్ చేసింది. మేము సంగతి ఏమన్నామని వీళ్ళు ఎంత చేస్తారు అన్నదమ్ములు. ఈ అన్నదమ్ముడు ఆయన వివేక, ఈయన రామారాయణ. నేను జగన్మోహన్ రెడ్డితో వెళ్ళినప్పుడు ఆయన వివేక చెప్తాడు, 8,000 కోట్లు తీసుకొని నేను పోయానంట. జగన్మోహన్ రెడ్డి నాకు 8,000 కోట్లు ఇచ్చాడంట. వేల కోట్లు నేను ఎక్కడ పెట్టుకోవాలా లెక్కంతా? 8,000 కోట్లు తీసుకొని నేను నిద్ర లేకుండా సావాల్సి వస్తుంది, నిద్ర లేకుండా సావాలి కాపాడుకోలేరు. ఆయన నేను తమ్ముడు రామనారాయణ రెడ్డి ఒక సున్నా కొట్టేసి 800 కోట్లు ఇచ్చాను అని చెప్తాను. 800 కోట్లు ఇస్తే నేను జగన్మోహన్ రెడ్డి అంటే పోయానంట. అటువంటి వ్యక్తిని నువ్వు రాజశేఖర రెడ్డి ఆయన పుణ్యాన్ని మంత్రి అయ్యి ఆయన చనిపోయిన తర్వాత నువ్వు అసెంబ్లీలో మాట్లాడిన మాటలేంటి, విజయమ్మ గారిని పట్టుకొని మాట్లాడిన మాటలేంటి, ఎట్లాగైనా ఇటువంటి బిడ్డలు అన్నాడు. అటువంటి బిడ్డలు అందరికీ పుడతారా? అటువంటి బిడ్డలు అందరికీ పుడతారా? జగన్మోహన్ రెడ్డి లేకపోతే వైఎస్ఆర్ పార్టీ లేదు. ఆ పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి గొప్పగా ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి పట్టుకొని ఎట్లాగైనా అమ్మా ఇటువంటి బిడ్డలు, ఆ బిడ్డ కాళ్ళు పట్టుకొని మళ్ళీ ఎమ్మెల్యేగా వచ్చాడు. వెంకటగిరి ఆయన సీట్ ఇచ్చాడు. వెంకటగిరి ఇప్పుడు అవుతున్న ఆత్మకూరు ఆయన చంద్రబాబు అభ్యర్థిగా ఆ విధంగా చెప్పాడు. అది వృద్ధి చేయాలంట, నడిబజార్లో జగన్మోహన్ రెడ్డిని వృద్ధి చేయాలంట, ఆర్థిక టెర్రరిస్ట్ అంట, దేశ బహిష్కరణ చేయాలంట. ఇన్ని మాటలు మాట్లాడి తిరిగి ఆయన కాళ్ళు పట్టుకొని ఇక్కడికి మళ్ళా వచ్చి వెంకటగిరి సీట్ తీసుకొని పెద్ద మెజార్టీతో గెలిచాము. గెలిచినటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా గౌరవప్రదంగా ఉండకుండా ఆయన ప్రభుత్వాన్ని గురించి ఏమేమో మాట్లాడతాడు. చంద్రబాబు ప్రభుత్వం గొప్పగా చేసిందా? ఏం చేశాడు? ఒక్క కార్యక్రమం చేశాడు ఆయన చెప్పుకోవడానికి? అటువంటి పరిస్థితుల్లో ఈయన చంద్రబాబు గొప్పగా చేస్తాడని మళ్ళా అక్కడికి పోయాడు. ఎన్నిసార్లు ఆయన పార్టీ మారేది? కాంగ్రెస్ తెలుగుదేశం, తెలుగుదేశం కాంగ్రెస్, కాంగ్రెస్ తెలుగుదేశం, ఎన్నిసార్లు మాట్లాడుతున్నప్పుడు అటు నువ్వు నాకు ఆఖరి ఛాన్స్ అంటున్నావు, నీకు నాకు ఆఖరి ఛాన్స్ కావచ్చు, యువకులందరికీ ఆఖరి ఛాన్స్ ఎందుకు అవుతాయా? మాకు 79 నాకు, ఆయన 73 ఎంతో ఉంది, మాకు ఆఖరి ఛాన్స్ కావచ్చు, కానీ ఆయన కుర్రోళ్ళందరికీ ఆఖరి ఛాన్స్ ఎందుకు అవుతుంది? ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉంది. 50 సంవత్సరాలు ఏమి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళకి ఇంకొక 25 సంవత్సరాల పైన రాజకీయ భవిష్యత్తు ఉంది. అందువల్ల ఈ దేశ ఈ ప్రాంత భవిష్యత్తుని తీర్చిదిద్దగలిగినటువంటి నాయకుడు మీ విక్రమ్ బాబు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ. అందువల్ల దయచేసి ఆలోచించండి, పొరపాటు చేయొద్దు ఎవరు కూడా. ప్యాకేజీ అమ్ముడు పోవద్దు. మాకు ఛాతీ పోతూ ఉంది, మేమేదో మీకు ఏంది దైవ ప్రసాదం, మంది ప్రసాదం, వాళ్ళదంతా ఏందో ఏందో అది అంతా ప్యాకేజీ భయం. అందుకని దయచేసి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ప్రతి ఒక్కరికి చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ప్రతి మీటింగ్ లో. ఆయన చెప్పుకోవడానికి ఒక్క స్కీమ్ లేదు. కూడా సాహస దేవుడు చేతులు కడుక్కొని గుడి అంత దరిద్రం, ఈ దరిద్రుడు అసలు పరమ దరిద్రుడు. సొంత బిడ్డనిచ్చినటువంటి మామకి వెన్నుపోటు వచ్చినటువంటి దరిద్రుడు. అందుకని దయచేసి సోదరులారా జ్ఞాపకం పెట్టుకోండి. ఆయన పక్కన ఈ పురుషుడు చేరినారు, ఈ పురుషుడు చేరి నేను తగ్గుతున్నాము అంటే ఆ వివేమిరెడ్డి ప్యాకేజ్ ఇస్తే ఆయనకేమి, ఆయన వేమిరెడ్డి సాధారణ వ్యక్తి కాదు కదా. సాధారణమైన భార్య బిడ్డలుంటే ఏందయ్యా ఇంత తగలేస్తూ వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి, బిడ్డల భవిష్యత్తు ఏం కావాలా, వాళ్ళ నడకదేమంటావా అని అడిగేవాడు. ఇప్పుడు అది లేదే, ఇద్దరికి రాజకీయ పిచ్చి పట్టుకుంది, ఇద్దరికి రాజకీయ పిచ్చి పట్టుకొని ఊరేగుతున్నాడు. ఆడ కోవూరులో వందల కోట్లు పెడుతున్నాడు, ఈ పార్లమెంట్ లో కూడా వందల కోట్లు పెడతాడంట. అయ్యా ఉత్తత్త మాటలే, 100 ఇస్తానంటే 50 ఇస్తాడు, 30 ఇస్తాడు, 40 ఇస్తాడు, నాకు తెలియదు. కానీ అందువల్ల ఆడంతా రక్తం గూడు, ఇదే ప్రసాదాలు, ఇక్కడ ప్రసాదాలు ఉంటాయి. అందరూ సౌఖ్యంగా సుఖంగా ఉంటారు. దయచేసి ఆలోచించండి, ప్రతి గ్రామంలో చెప్పండి. అందువల్ల దయచేసి అందరికి మనవి చేస్తూ ఈనాడు ఈ జ్ఞాపకం పెట్టుకొని చేయండి. ఇంకా చాలా ఉన్నాయి చెప్తా, చాలా చాలా సభల్లో చెప్తాను, కథలన్నీ కూడా చెప్తాను, అందరికి చెప్తాను. మిగతా అన్ని మండలాల్లో కూడా ఉంటాయి ఇక్కడ ఈ సభలు, అన్ని చెప్తాను. మీరు తప్పనిసరిగా గొప్ప మెజార్టీ, విక్రమ్బాబు చెప్పాడు సగం బ్యారేజ్ చెప్పు, మాది టాప్ నుంచి 20 మెజార్టీ ఉంది. మీరు దాన్ని కాపాడండి దయచేసి. విక్రమ్బాబు మాటని గౌరవించండి, కాపాడండి, నిలపండి. మీ అందరికి మనం నమస్కరిస్తూ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీరందరూ గమనించి ఈ ఎలక్షన్ లో మాత్రం ఆ నిర్ణయం తీసుకుని మీకు మంచి జరుగుంటే మాత్రం, మీకు మంచి జరుగుంటే మాత్రమే తప్పకుండా మీరు మన ముఖ్యమంత్రిగా సైనికుగా తయారై మీ ఇంట్లోనే కాదు, మీ వీధే కాదు, ఊరు మొత్తం ప్రచారం చేసి పక్క ఊర్లో మీ బంధుత్వమైనా ఉంటే, మీ పరిచయాలు ఎక్కడున్నా కానీ అక్కడ కూడా మీరు ప్రచారం చేసి ఆయనకి సైనికుడిగా తయారై ఆయన కోరినట్టు 175 స్థానాలకి 175 స్థానాలు గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, తప్పకుండా ఈ ఎలక్షన్ లో గెలిపేది మనం, దానికి డౌటే లేదు. కానీ నాన్నగారు చెప్పినట్టు నేను మన సీఎం గారికి ఒక హామీ ఇచ్చాను. ఆ హామీ ఏంటంటే వైఎస్ఆర్సీపీ గెలిపించే స్థానాల్లో ఆత్మకూరు టాప్ 10 లో ఉంటుంది.
దాంట్లో ముఖ్యంగా బాధ్యత మన అనంతసాగరం మండలాన్ని. అనంతసాగరం మండలం పిల్లలందరికీ ఏ విధంగా చేశారో పెద్దలందరికీ చెప్పారు. మీ అందరికీ ఇంకో చిన్న మాట చెప్పారు. మన స్కూల్లో ఇప్పుడు ఒక కొత్త సిలబస్ మొదలు పెట్టారు, ఐబీ సిలబస్ అని. దాదాపు మొదటి సంవత్సరం ఈసారి. అట్లాంటి చదువు నేర్చుకోవాలంటే ఈ రోజు పట్టణాల్లో బెంగళూరు కానీ హైదరాబాద్ లో ఒక పిల్లోడికి 10 లక్షలు ఖర్చు, 10 లక్షలు ఖర్చు ఉంటుంది ఒక్కొక్క చిన్నారికి. అయితే మన ఆంధ్రప్రదేశ్ లో మన ముఖ్యమంత్రి గారు ఎంతో పెద్ద ఆలోచనతో వ్యక్తి ఈ మొదటి సంవత్సరంలో ఐబీ సిలబస్ అనేది ప్రభుత్వ పాఠశాలలో పెట్టారు. అంటే మీ పిల్లలకు ఆస్తి 10 లక్షలు ఫ్రీగా వచ్చినట్లు తయారు చేశారు మన ముఖ్యమంత్రి గారు. వీళ్ళకి దేశమే కాదు, మొత్తం ప్రపంచంలో అయినా కానీ ఎక్కడికైనా కానీ పోటీ చేసే వ్యవస్థ తీసుకొచ్చారు. ఆ విధంగా చూస్తే రాత్రంతా చాలా చెప్పొచ్చు. వైద్యం కానీ, వ్యవసాయం కానీ, పరిపాలన కానీ అన్ని విధాలుగా మార్పు తీసుకొచ్చారు. 5 సంవత్సరాలు ఎక్కడ లేని మార్పు తీసుకొచ్చారు. అప్పుడు ఆయన సభ పోయినప్పుడు మీరు అందరూ గమనించారు జనం ఏ విధంగా వచ్చారు. అవన్నీ సహించుకోలేక నేను ఆయన మీద దాడి కూడా చేశారు. మీరు గత సంవత్సరం నుంచి చూస్తూ ఉండొచ్చు, ప్రతి సభలో ఆయన కానీ, చంద్రబాబు కానీ, ఆయన పుత్రుడు కానీ, అదేవిధంగా వాళ్ళ సినిమా యాక్టర్ కానీ ప్రతి సభలో చెప్పడం జరిగింది, వాళ్ళ మీద దాడి చేయండి, కొట్టండి వైఎస్ఆర్సీపీ వాళ్ళని. అదేవిధంగా నేను చూపించాను, ఒక ముఖ్యమంత్రి గారి మీద దాడి చేయడం అనేది దేశంలో ఇది మొదటిసారి. అంత దిగజారిపోయి ఉన్నారు టీడీపీ వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఓటేయకుండా చూడాలి. నాన్నగారు చెప్పినట్టు ప్రతి గ్రామానికి వచ్చి దొంగల్లాగా సరిపడి ఇంటింట్లో పోయి వాళ్ళకి బెదిరియడం కానీ, ఒక ప్యాకేజీ ఇవ్వడం కానీ రకరకాలుగా ఒత్తిడి తీసుకొస్తాం. అదేవిధంగా వీళ్ళు కూడా ఆయనకి సొంతంగా బలం లేదని చెప్పి చంద్రబాబు గారు మళ్ళీ పవన్ కళ్యాణ్ తీసుకొచ్చారు. మంచి నటుడు, బాగానే సినిమాల్లో బాగా యాక్ట్ చేస్తారు, మనం అందరం బాగానే చూస్తాం ఆయన సినిమాలు. అదేవిధంగా రాజకీయ జీవితంలో కూడా నటనలు ట్రై చేస్తాం. ఆ సినిమా నడవలేకపోతే మళ్ళీ ఢిల్లీ పోయి ఇంకో బాబుని తీసుకొచ్చారు. రకరకాలుగా పొత్తులు పెట్టుకుంటున్నారు. అసలైన పొత్తు మర్చిపోయారు, ప్రజలతో పెట్టుకోవడం పొత్తు మర్చిపోయారు. ఆ పొత్తు అనేది ఈరోజు జనమే కనపడుతున్నారు. వాళ్ళకి మన ముఖ్యమంత్రి అండగా నిలబడుతూ ఎంతో పెద్ద ఎత్తున అందరూ బయటకు వచ్చి ఆయన దీవిస్తారు. అందుకే ఇవన్నీ చూసి మన ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప పిలిపించారు.
అంత ధైర్యం పిలుపు నేనైతే ఇప్పుడు దాకా మీకు మంచి జరిగిందా లేదా అని గమనించుకుంటున్నాను. మీ అందరికీ మీ ఇంటికి పోయి మీ చెప్పుకు చూసుకొని 5 సంవత్సరాల్లో మీకు మంచి జరిగిందా లేదా అని గమనిస్తుంది. గమనించి దాని తర్వాత మీరు నిర్ణయం తీసుకోమంటున్నారు. తర్వాత మీరు ఓటు ఎవరికి వేయబోతున్నారు అనేది గొప్ప పిలిపించారు. అదే అందుకే ఈ పిలుపు చూసిన తర్వాత మన టీడీపీ నాయకులందరూ భయపడిపోయి రకరకాలుగా ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన ఒక క్యాండిడేట్ ఉన్నాడు మన ఆనంద్ గారు. దాదాపు 10 నెలల ముందుగా ఇన్ఛార్జ్గా తీసుకున్నారు మన ఆత్మకూరు టీడీపీ తరఫున. రావటంలోనే ఒక యువ నాయకుడు తీసుకొచ్చారు. టీడీపీ యువ నాయకుడు ఇక్కడ దాకా తీసుకొచ్చాడు. అనంతసాగరంకి వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళిపోయినాడు. మొత్తం ఆత్మకూరు దాకా రాలేదు. వచ్చిన రోజు నుంచి వర్షం పడలేదు. వచ్చిన రోజు నుంచి ఈ ప్రాంతానికి వర్షం పడలేదు. ఈ 5 సంవత్సరాలు మొదటిసారి మన సోమశిల డ్యామ్ ఫుల్ కాదు, తక్కువ కూడా నీళ్ళు ఉన్నాయి. దాదాపు 30 టీఎంసీలే ఉన్నాయి. ఆ 30 టీఎంసీ నీళ్ళు ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి మనకు 90% అయితే రైతులే మన ఆత్మకూరు. అట్లాంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతానికి సాగు నీళ్లు కావాలి. ఆ సాగు నీళ్లు కావాలేటప్పుడు ఇక్కడ ఒక చిన్న మీటింగ్ పెడతారు. నెల్లూరు ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు అని ఒక మీటింగ్ పెడతారు. దాంట్లో ఏ ప్రాంతానికి ఎంత నీళ్లు కేటాయించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటాం. అట్లాంటి పరిస్థితుల్లో మనమైతే మన ప్రాంతానికి టీఎంసీ కావాలనుకున్నాం. ఆ మీటింగ్ లో ఒక గంటల సోది పెట్టారు. ఆ సోది ఏంటంటే గత 3 సంవత్సరాల్లో నీళ్ళు ఏ విధంగా వాడారు, లేకపోతే ఎంతో నష్టం అని చెప్పి మాట్లాడారు, లేకపోతే ఇసుక గురించి మాట్లాడారు. ఈ ప్రాంతానికి ఆత్మకూరు ఒక్కసారన్నా మీరందరూ చూసుకోవచ్చు, ఒక్కసారన్నా కానీ ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతానికి రైతులకి నీళ్లు కావాలని ఎప్పుడు అడగలేదు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే నీళ్లు ఆత్మకూరుకుండా ఈకుండా ఉంటే మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు చెప్పుకోవచ్చు అన్నమాట, ఈ ప్రాంతానికి మీకు ఎమ్మెల్యే నీళ్లు తీసుకురాలేకపోయినాడు, ఈయనకేం ఓటేస్తారని చెప్పి. అంటే లక్షలాది మంది ఇబ్బంది పడినా కానీ నష్టపోయినా కానీ ఆయనకేం పర్వాలేదు, ఆయన రాజకీయ లబ్ధి కోసం ఏమైనా దిగజారుతారు. అట్లాంటి మనిషి ఈరోజు పోటీ కోసం వచ్చారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.